రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఈరోజు శనివారం, డేట్ పరంగా చూసుకున్నట్లయితే 17/8/2024 శనివారం మార్కెట్ ఏ విధంగా నడిచిందనేది ముఖ్య సమాచారం అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. హుబ్లీ మార్కెట్కి అయితే 18,000 అది 1800 సంచులు అయితే రావడం జరిగిందనమాట. అంటే 2000కు 200 సంచులు అయితే మార్కెట్కు దిగడం జరిగిందనమాట. అంటే ఇవి లాట్స్ పరంగా ఉన్నాయన్నమాట. చాలామందికి తెలిసే ఇవి 2-3 సంచులు వేస్తారు, అయినాక రేట్ సరిపోతే అక్కడ ఏసీలోనే తూకాలు అయిపోతాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు పర్వాలేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే 25,500 అయితే డబ్బీ టాప్గా వెళ్ళడం జరిగింది, మంచి ఒరిజినల్ క్వాలిటీ. అలాగే చూసుకున్నట్లయితే కడ్డీ 21,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే డబల్ డి ధరలు చూసుకున్నట్లయితే 21,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 16,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే 2043 చూసుకున్నట్లయితే 16,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఎలైట్ 466 6263 అయితే 14,000 ఒక రాటు, 15,000 ఒక రాటు, ఈ రేట్స్ అయితే పోవడం జరిగిందనమాట. అలాగే 555531 హైయెస్ట్ చూసుకున్నట్లయితే 11,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక చూసుకున్నట్లయితే లాలీ చూసుకున్నట్లయితే 10,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే ఈ వండర్ హాట్ చూసుకున్నట్లయితే 10,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. తేజ చూసుకున్నట్లయితే 11,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కాస్త క్వాలిటీ అయితే తక్కువ ఉందనమాట. అలాగే ఈరోజు మార్కెట్ అయితే 12:30కే రావడం జరిగింది. ఎందుకంటే కాస్త వర్షాలు పడుతున్నాయి కాబట్టి చాలామంది అయితే ఈ రేట్స్ తగ్గించే వస్తున్నారన్నమాట. ఎందుకంటే నిన్న కూడా బ్యాడిగిలో భారీ వర్షం అయితే కురిసిందనమాట. అలాగే హుబ్లీ కూడా అన్ని చిరుజల్లులు అయితే ఏర్పడుతున్నాయి అనమాట. అలాగే మీడియం క్వాలిటీలు చూసుకుందామండి. ఎందుకంటే చాలామంది ఇవే రేట్సే అందరూ డీలక్సే ఉండవు కాబట్టి ఇప్పుడు ఫస్ట్ కాయ కలర్ తక్కువ ఉండేవైతే డబ్బీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే 21, 22,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కడ్డీ చూసుకున్నట్లయితే 18,000 కాటు నుంచి 19,000, 19,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే 2043 సర్పంచ్ 102 చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలు 12 కాటు నుంచి 13, 13,500 అట్లా పోవడం జరిగిందనమాట. ఇక 5531 చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలు 8 నుంచి 9,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే డబ్బీ అంటే డబ్బీ సెకండ్ కటింగ్వి వచ్చేసి 10,500 నుంచి 11,500, 12,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే కడ్డీ డబుల్ డి ధరలు చూసుకున్నట్లయితే 9,000 కాటు నుంచి 13,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కాస్త కలర్ ఉంటే గిన రేట్స్ బాగానే ఉన్నాయన్నమాట. ఇక 2043 సర్పన్ 102 చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు 6,000 నుంచి 8,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఎల్ఆర్ 466 6263 చూసుకున్నట్లయితే 4,500 కాటు నుంచి 6,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 5531 చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు 6 నుంచి 7,000 అయితే వెళ్ళడం జరిగిందనమాట. అంటే కొంచెం క్వాలిటీ బాగుండే. ఇవి చాలా క్వాలిటీ లేనివి అయితే 5,000 అట్లా పోయినాయి అనమాట. ఇక తెల్లగాయలు, మచ్చకాయలు చూసుకుందామండి. తెల్లగాయలు చూసుకున్నట్లయితే డబ్బీ, కడ్డీ చూసుకున్నట్లయితే డబ్బీ వచ్చేసి ఈరోజు 3,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది తెల్లగాయలు అనమాట. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే 2,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సర్పన్ 102, ఈ ఎలైట్ 466 ఈ రకాలు అంటే 2043 సెగ్మెంట్లు చూసుకున్నట్లయితే 1,500 నుంచి 2,000, 2,200 అయితే మంచి క్వాలిటీ అయితే ఆ రేట్స్ అయితే పోతున్నాయి అనమాట. ఎందుకంటే కలర్ని బట్టి డిసైడ్ అవుతుంది అనమాట. ఇక 5531 తెల్లగాయలు, మచ్చకాయలు చూసుకుందామండి. 5531 అయితే 1,000 రూపాయలు, 1,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక వండర్ హాట్ బెస్ట్ క్వాలిటీ చూసుకుందామండి. వండర్ హాట్ నెంబర్ 5 రెండు ఇంచుమించు చూసుకోవచ్చు. ఎందుకంటే ఇవి సీడ్స్ ఏవనేది గుర్తుపట్టలేకుండా ఉన్నాయన్నమాట. 9,500 నుంచి 11,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఇండో 5 చూసుకున్నట్లయితే 11,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 341 చూసుకున్నట్లయితే 341 కానీ 10081 కానీ చాలా మంది అడుగుతున్నారు. అలాగే త్రిమూర్తి గురించి కూడా 411 గురించి చెప్తాను. త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే 9,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అంటే కాస్త క్వాలిటీ తక్కువ ఉన్నాయి. క్వాలిటీ ఉండేవి 10,200 వేస్తున్నారంట. ఇక 341 చూసుకున్నట్లయితే 11,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 10081 చూసుకున్నట్లయితే 10,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవి సెకండ్ రకాలు చూసుకుందామండి. 341, 10081 అయితే 5,000 కాటు నుంచి 5,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి సెకండ్ క్వాలిటీ వచ్చేసి 4,000, 4,500 అట్లా పోతున్నాయి. ఇదండి ముఖ్య సమాచారం. ముందుగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకోకుండా చూడండి. వీడియోని చాలామంది లైక్ చేయండి చూసే ప్రతి ఒక్కరు, ఎందుకంటే చాలామంది రైతులకైతే ఇన్ఫర్మేషన్ వెళ్తుందనమాట. మీరు షేర్ చేసినట్లయితే ఇంకా మరిన్ని వీడియోలు తీస్తాను అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.